ఎన్‌డీఏలోనా?
ఎందుకంటే అక్కడ 240 సీట్లే బీజేపీకి ఎప్పుడైతే వచ్చినాయో సంకీర్ణ ప్రభుత్వం అయింది ఈసారి.
హ్మ్. సంకీర్ణం.
ఇంతకుముందేంటి సంకీర్ణ ప్రభుత్వమే కానీ బీజేపీ సింగిల్గా మెజారిటీ వచ్చి డామినేటింగ్ రోల్ వాళ్ళది, మిగతా వాళ్ళది సంకీర్ణం.
హ్మ్. అవును.
అప్పుడు ఇదిగో నీకు ఇన్ని మంత్రి పదవులు ఇస్తాం, ఇంత తీసుకో అంతే.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నితీష్ కుమార్ అయితే 2019లో నాకు మంత్రివర్గంలో వద్దు పొమ్మన్నాడు.
హ్మ్.
2 మంత్రులే ఇస్తానంటే నాకు అక్కర్లేదన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక మంత్రి అనుకుంటా ఆయనకి ఇస్తానని, వద్దన్నాడు.
హ్మ్.
అంటే అప్పుడు నితీష్ కుమార్కి వచ్చిన సీట్లు తక్కువ.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కలు ఏయో చూసుకుని ఒకటో రెండో మంత్రి పదవులు ఇస్తానంటే అంతే కదా.
ఇప్పుడు ఆయనకు కూడా ప్రాధాన్యత పెరిగినట్టేగా జేడీయూ.
వీళ్ళిద్దరికీ కూడా ఇప్పుడు ఎక్కువ అడుగుతారు.
హ్మ్. కాకపోతే ఈయన ఆయన మీద కొంచెం ఎక్కువ కాబట్టి ఆయన 12 అనుకుంటా కదా!
అవును, వీళ్ళిద్దరు కూడా ఎక్కువ అడుగుతారు.
ఈయన 16. హ్మ్.
మూడో నాలుగో అడిగారు అనుకోండి, ఇప్పుడు 2+1 ఈయనకి ఇస్తే ఆయనకి 2నే ఇస్తారు, ఈయనకి 3+1 ఇస్తే ఆయనకి 2+1 ఇవ్వాలి.
హ్మ్. ఓకే. ఈయనేదో 6 అడిగారు అనేదో ఒక చర్చ నడుస్తుంది.
అది ఎవరి దోవన వాళ్ళు. ఆరేంటి మొత్తం 16 కూడా అడగచ్చు, తప్పే ఉంది అది.
ఆ! అలా హ్మ్.
బేసిక్గా ఈయన అడుగుతారు అని నేను అనుకోను.
6 అడిగారు. ఒక స్పీకర్ కూడా. హ్మ్.
కేంద్రంలో ముందు అసలు బీజేపీ ఒక సిట్టింగ్ చేసుకుంటుంది, వాళ్ళు వాళ్ళ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఆర్ఎస్ఎస్ని పట్టించుకోలేదు 2019 తర్వాత.
హుహు.
2014లో ఆర్ఎస్ఎస్తోనే కలిసి మూవ్ అయ్యారు. 2019 ఎన్నికల వరకు కూడా కలిసి పనిచేశారు బాగా.
ఓకే.
19 తర్వాతన పార్టీ సక్సెస్ని దృష్టిలో పెట్టుకుని ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్మెంట్ తగ్గించి సొంత డెసిషన్స్ తీసుకుంది బీజేపీ.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైందంటే ఇప్పుడు కలుపుకెళ్ళాల.
హ్మ్.